మేము వచ్చిన కాంచి కూడా నిరంతరం ఒక్క పూట కూడా ఇంటికాడ ఉండకుండా నిత్యం ప్రజల కోసం కష్టపడుతూనే ఉన్నాము. వాళ్ళు అధికారం పోయి అసహనానికి లోనవుతున్నారు. అందుకనే లేనిపోని అన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీకి గ్యారంటీగా ఉన్నది, గ్యారంటీ మీద నిలబడుతుంది, గ్యారంటీగా గ్యారంటీ పథకాలన్నీ అమలు చేస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ నిజాయితీ. చేసింది చెప్తాము, చెప్ప చెప్పింది చేస్తాం, అంతే తప్ప వాళ్ళ లెక్క తప్పుడు మాటలు కాంగ్రెస్ పార్టీకి రావు. కాబట్టి ఇక్కడ కార్యకర్తలకు అందరికీ మరొకసారి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ కోరేది, ఎన్ని సమస్యలున్నా ఈ ఎలక్షన్ టైంలో అలుగుడు గులుగుడు పక్క ఓడు పారిపోవుడు పక్క చూపులు చూసుడు వద్దు. మన నాయకత్వం పది సంవత్సరాల నుంచి ఇవాళ సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ సుఖపడాలనుకుంటే ఈ పార్టీతో మాకెందుకులే అని అనుకుంటే వాళ్ళ ఇంట్లో మూడు తరాల ప్రధానులు ఉన్నారు. నెహ్రూ గారు తండ్రి అగర్భ శ్రీమంతుడు మోతీలాల్ నెహ్రూ గారు. మరి అలాంటి కష్టాలన్నీ కూడా ఇవాళ సుఖాలన్నీ కూడా వదులుకొని కష్టాన్ని ఎంచుకొని రాత్రి మగలు తిరుగుతున్నారు. దేశం కోసం, దేశ ప్రజల కోసం, నమ్ముకున్న కార్యకర్తల కోసం త్యాగం చేస్తూ వస్తున్నారు. మరి అలాంటప్పుడు మనం ఇక్కడ ఎవరు నిలబడ్డారని కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎవరికి టికెట్ ఇచ్చినా పని చేయండి. ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నేను కూడా మన యొక్క ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం మీ యొక్క సమస్యలు ఏమున్నా నేను కూడా నాలుగు రోజులకు ఐదు రోజులకు మీ కాడికే ఉరికొస్తాను. హైదరాబాద్ రెండు రోజులు, ములుగు రెండు రోజులు, రెండు రోజులు ఇటే వస్తుంది దాదాపుగా. ఎక్కడ ఆగుతారని నేను కూడా అరే గెలిపియాలి, నాకు ఒక బాధ్యత ఇచ్చారు. మరి మనమందరం ఒక అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇవ్వాలి, కష్టపడదాం. ఇది ఒక అవకాశం వచ్చింది మనకు కూడా, ఆయనకు మనం ప్రధానమంత్రిని చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి మనం అందరం కష్టపడాలని. అంతకంటే నేను ఎక్కువ ఏం చెప్పలేను. మీకైతే లోకల్ గా ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, ఏ పనులున్నా కూడా చేయడానికి. ఇంకా ఆరు నియోజకవర్గాలలో మరి ఎమ్మెల్యే లేరు, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, జైనింగ్లు చేస్తున్నారు. ఊరూర్ల మరి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని తీసుకెళ్తా ఉన్నారు. మీరందరూ మళ్ళీ మళ్ళీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పటికే మీకు లేట్ అయింది, మనకి ఇంకా నిర్మల్లో కూడా మీటింగ్ ఉంది. అందరు మండల అధ్యక్షులు, మండల ముఖ్య లీడర్లు అందరూ కూర్చోండి, కూర్చొని మరి క్లస్టర్ల వారీగా వర్క్ విభజన చేసుకోండి. ఆ రోజు ఆ నాలుగు ఊర్ల పది ఊర్ల ఒక బ్యా ఒక టీం వేయండి. ఆ టీం తీసుకెళ్లి రేపటి నుంచి మరి న్యాయ ఏదైతే మన యూనియన్ న్యాయయాత్రకు సంబంధించి కానీ, గ్యారంటీలకు సంబంధించి కానీ వాళ్ళకి ఇంటింటికి ప్రచారం చేయండి, ఓటు అడగండి. ఎంపీ ఎలక్షన్ అంటే ఏదో ఓవరాల్ గా నడుస్తుంది, కానీ అట్లా కాదు. ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఎట్లయితే కష్టపడ్డామో ఇప్పుడు కూడా.